నా పిలుపులో పాల్గొంటున్నాను. మళ్ళా సార్ గారు చెప్పడంతో ఈరోజు రావడం.
నా పేరు నరసింహారెడ్డి. అనుభవం అయితే ప్రస్తుతానికి కోరుకుంటున్నాను. నన్ను RSS కార్యకర్త.
నా పేరు మహేశ్వర్ రెడ్డి, బిజినెస్ చేస్తాను.
నా పేరు రామకృష్ణ, నేను కూడా బిజినెస్ చేస్తాను. నా పేరు తిరుపతయ్య, వృత్తిరీత్యా న్యాయవాది. గత ముప్పై ఐదు సంవత్సరములుగా ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకం.
నా పేరు పద్మశంకర్, నేను జిల్లా ఓబీసీ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను.
నా పేరు నాగభూషణ్ రెడ్డి, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి.
నా పేరు డాక్టర్ నరసింహ, నేను వెటర్నరీ డాక్టర్. మూడేళ్ళగా ఆర్ఎస్ఎస్.
నా పేరు పద్మ, నేను.
నా పేరు ఎస్ పవన్ కుమార్, వృత్తిరీత్యా ఒక ప్రైవేట్ ఉద్యోగిని. నేను గత ఆరు నెలలు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తను.
నా పేరు శ్రీనివాసులు సార్. గత ఇరవై సంవత్సరాలుగా ఆర్మీకి వర్కింగ్ వస్తున్నాను. ఎంతోమంది విహెచ్పి సార్.
నా పేరు మధుసూదన్ రెడ్డి సార్. విశ్వనాథ రెడ్డి గారు అన్నకు ఒకప్పుడు నైంటీ వన్లో నేను శిష్యుడిని. తర్వాత నేను వృత్తిరీత్యా నేను ఆర్ఎస్ఎస్లో పార్టిసిపేట్ చేయలేకపోయాను.
నా పేరు శివప్రసాద్, ఆర్ఎస్ఎస్.
నా పేరు చమన్ సాయి రెడ్డి, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. మొదటిసారి ఫస్ట్ టైం.
ఫస్ట్ మీటింగ్.
నా పేరు విష్ణువర్ధన్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఏబీవీపీలో పనిచేస్తాను. నాకు గత టూ ఇయర్స్ నుంచి నేను ఆర్ఎస్ఎస్లో యాక్టివ్గా ఉన్నాను.
నా పేరు చంద్రశేఖర్, ఆయిల్ బిజినెస్ చేస్తున్నాను. నేను గత పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ గురించి వింటూ వస్తూ ఉన్నాను. కాకపోతే ఒక సంఘం తరపున అంటూ ఏ దాంట్లో కూడా పాల్గొనలేదు. ఎవరు పిలిచినా అటెండ్ అయ్యేదానికి ఎప్పుడు కూడా వస్తూ ఉంటాను.
నా పేరు అన్నపేట సుధాకర్ రెడ్డి, విశ్రాంత అధ్యాపకుని. మొదటి నుంచి భావజాలం ఉన్నది కానీ ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం ప్రజెంట్.
పేరు మహేష్ రెడ్డి,
ఆర్ఎస్ఎస్ కార్యకర్త.
శ్రీకాంత్
శ్రీకాంత్ రెడ్డి, సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను కూడా ఫస్ట్ టైం.
నా పేరు సురేష్, వృత్తిరీత్యా వ్యాపారం. ధరణి కుమార్, ముప్పై సంవత్సరాల నుంచి స్వయం సేవక్, కోయిలకుంట్ల మెడికల్ షాప్.
నా పేరు శంకరయ్య, నేను వృత్తిరీత్యా వ్యాపారం, కోయిలకుంట్ల.
నా పేరు ప్రసాద్ యాదవ్. నాది ప్రథమ వర్ష రెండు వేల పన్నెండులో కంప్లీట్ అయింది. అప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో ఏ కార్యక్రమానికి అయినా అటెండ్ అవుతాను.
నా పేరు బాలవర్ధిరాజు, విశ్వ హిందూ పరిషత్లో ఉన్నాను. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్లో సత్సంగ ప్రముఖగా ఈ కోయిలకుంట్లకు పనిచేస్తున్నాను.
నా పేరు కొండారెడ్డి, విశ్రాంతి ఉపాధ్యాయుడిని. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఆర్ఎస్ అభిమాని, కానీ పూర్తిగా పని చేయలేదు. కార్యక్రమాలను అప్పుడప్పుడు వింటూ వాటిని ఆచరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను.
నా పేరు గుద్దేంటి కుమార్ రెడ్డి. నాది ప్రథమ వర్ష అయింది. వృత్తి వ్యవసాయము. పదహారు సంవత్సరాల నుండి స్వయం.
మేడ చిన్న మల్లికార్జున, బీజేపీ మండల ఉపాధ్యక్షుడు, మోడీని కోరుకుంటున్నాను.
నా పేరు వెంకట సుబ్బయ్య, బీజేపీ కార్యకర్త.
పేరు శ్రీరామ రాధాకృష్ణ, వృత్తిరీత్యా వ్యాపార వ్యాపారాన్ని నిర్వహిస్తుంటాను. నేను గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆర్ఎస్ఎస్ అభిమానిని. ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా పరోక్షంగా ఎప్పుడూ తని నాయకులకు కానీ వేరే వాళ్ళకి కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాను.
నా పేరు లింగన్న, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. నేను పంతొమ్మిది వందల ఎనభై నుంచి సంఘ కార్యకర్తను, ఈ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తను కూడా. వృత్తిరీత్యా నేను ఇక్కడ ఫుట్పాత్ మీద సీట్ కవర్స్, బ్యాగులు రిపేర్ చేస్తూ ఉంటాను.
నా పేరు గంగాధర్, నేను ఆళ్ళగడ్డలో ఉంటాను. ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఉన్నాను. ఆర్ఎస్ఎస్ జిల్లా సహకార్యవాహ బాధ్యతలో ఉన్నాను.
అందరూ అందరికీ నమస్తే. బాగా ఈరోజు కలుసుకున్నందుకు చాలా సంతోషం. కానీ మనం ఇప్పుడు పరిచయం చేసుకున్నాం కదా, పరిచయం చేసుకున్నప్పుడు ఆర్ఎస్ఎస్ ఇప్పుడు విన్నాం. ఆర్ఎస్ఎస్ ఏం చేస్తున్నది కొంత సంగ్రహంగా వినడం జరిగింది కదా. ఆర్ఎస్ఎస్ మంచిది, కార్యక్రమాలు చేస్తుంది, ఆర్ఎస్ఎస్ విస్తరించాలా అనేది అందరికీ ఉంది. ఇది ఒక అవకాశం వచ్చింది. ఇప్పుడు సంఘము శతాబ్ది అంటే నూరవ సంవత్సరంలో అడుగుపెట్టే రోజు ఈరోజు విజయదశమి నుంచి మళ్ళీ నెక్స్ట్ వచ్చే విజయదశమి వరకు శతాబ్ది కార్యక్రమాలను నిర్వహించడం అనేది. ఈ నూరు సంవత్సరాల పయనంలో సంఘము రాష్ట్రాలు దాటి.